సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకటశర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకటశర్మ. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకటశర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకటశర్మ. విజ్ఞానపు విపంచి వినోద స్రవంతి కలగలిసిన కమనీయమూర్తి. విజ్ఞానపు విపంచి వినోద స్రవంతి కలగలిసిన కమనీయమూర్తి. మాతృభాష పరిమళాల మహోన్నతులు మీరు. గణితపు ఇక్కట్లను గమ్మత్తుగా బోధించిరి. గణితపు ఇక్కట్లను గమ్మత్తుగా బోధించిరి. అన్నింటా అందవేసిన ఘనగురువై నడిచిన కల్పవృక్షమా మీకు మా వందనాలు. కల్పవృక్షమా మీకు మా వందనాలు. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకటశర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకటశర్మ. ఉద్యమ కెరటమై ఉరికెను వెన్నుదన్నుగా. ఉద్యమ కెరటమై ఉరికెను వెన్నుదన్నుగా. అందరి నోటాప్తుడై ఆత్మబంధువై అడుగేసెను. నిరంతర శోధన నిత్య విద్యార్థిగా సాగిన నడత. నిరంతర శోధన నిత్య విద్యార్థిగా సాగిన నడత. కష్టే ఫలి అంటూ కడదాకా సాగించిన మీ జీవన సమరం. కష్టే ఫలి అంటూ కడదాకా సాగించిన మీ జీవన సమరం. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకటశర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకటశర్మ. సంస్కారానికి మారు పేరుగా సాగిన మీ నడక. సంస్కారానికి మారు పేరుగా సాగిన మీ నడక. ఓర్పు సహనములకు ప్రతీకగా నిలిచిన మీ ధీరత్వం. మీ సలహాలు సమాధానాలు మీ మేధస్సుకు సాక్ష్యాలు. మీ సలహాలు సమాధానాలు మీ మేధస్సుకు సాక్ష్యాలు. మీ అనురాగం ఆత్మీయత సంగమాల తీపి గురుతులు. మీ అనురాగం ఆత్మీయత సంగమాల తీపి గురుతులు. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకట శర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకట శర్మ. మదిలోని ముచ్చట్లను వ్యాసాలుగా అందించిరి. మదిలోని ముచ్చట్లను వ్యాసాలుగా అందించిరి. అందులోన దాగెను ఎన్నో అపూర్వ విషయములు. జిజ్ఞాసకు పట్టుదలకు పట్టుగొమ్మగా నిలిచెను అవి. జిజ్ఞాసకు పట్టుదలకు పట్టుగొమ్మగా నిలిచెను అవి. చైతన్యపు కాంతుల సిరిమోము మన శర్మ గారికి వందనాలు. చైతన్యపు కాంతుల సిరిమోము మన శర్మ గారికి వందనాలు. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకట శర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకట శర్మ. ఏమని చెప్పాలి, ఏమని రాయాలి, ఏమని చెప్పాలి, ఏమని రాయాలి, తరగని జ్ఞాపకాల సౌలభ్యపు తక్కెడా, తరగని జ్ఞాపకాల సౌలభ్యపు తక్కెడా. మీ అనుబంధపు మధురిమలు మా మదిలో శాశ్వతం. మీ అనుబంధపు మధురిమలు మా మదిలో శాశ్వతం. వందనాలు పలకగా నిరతము మీ పాదయుగలికి. వందనాలు పలుకగా నిరతము మీ పాదయుగలికి. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకట శర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకట శర్మ. సకల జన భాందవుడు సౌమ్యరూపుడు మన వెంకట శర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకట శర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకట శర్మ. ఉన్నతుడు ఉత్తముడు చిద్విలాసుడు మన వెంకట శర్మ.